మహిళా సాధికారత కోసం నిరంతరం శ్రమిస్తున్న సీఎం జగన్ ని రెండోసారి గెలిపించుకొని రాష్ట్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలని రీజనల్ కోఆర్డినేటర్, గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. ఆదివారం కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మలతో నియోజకవర్గంలోని 6 మండలాల్లో పర్యటించిన ఆయన లబ్ధిదారులకు వైసీఆర్ ఆసరా చెక్కులను పంపిణీ చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆసరా పథకం కింద నాలుగో విడత ఏమి జగన్మోహన్ రెడ్డి అన్న బటన్ ఒత్తడం ద్వారా మనమందరం కూడా ఈ రోజు మన రుణం విముక్తమవుతున్నాం. అంటే మనకు అప్పు బెడద ఇంకా లేదు. మనకందరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అన్న మన ఇంటి పెద్ద బిడ్డగా, మన అన్నగా, మన తమ్ముడుగా మనలందరినీ కూడా తన భుజాలు వేసుకొని మన అందరి అప్పు అన్న కట్టి మనకందరికి కూడా ఈరోజు సమాజంలో గౌరవం కల్పించే పని చేసినాడు. ఇంతవరకు మనము ఎన్నో ప్రభుత్వాలు చూసింటాం, కానీ ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో మనదే రాజ్యం, జనాలే రాజులుగా ఉన్న ప్రభుత్వం ఇప్పుడు ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ అన్న పార్టీ అని మనమంతా కూడా గర్వంగా చెప్పుకోవాలి. ఈరోజు మనకందరికి కూడా అన్ని పథకాలు కూడా గడప గడప కూడా వచ్చినాయి. ఏ ఒక్క పథకం ఏ ఇంటికి రాలేదు అనేటట్టు లేదు. ప్రతి ఒక్క గడపకి ఏదో ఒక రకంగా లబ్ధి పొంది ఉన్నాం. ఇంతవరకు వెనక ప్రభుత్వాలు మనకు ఏ రోజు కూడా ఈ రకంగా మంచి ఉపాధి కల్పించలేదు. ఒక తెలుగుదేశం పార్టీలో ఇంతకు ముందు జన్మభూమి కమిటీ అని ఒక 5 మందితో ఒక కమిటీ చేసేవారు. దాంట్లో ఒక పల్లెలో, ఒక మారుమూల పల్లెలో ఒక పెన్షన్ రావాలంటే, ఒక అవ్వకో తాతకో పెన్షన్ రావాలంటే ఆ ఊర్లో ఎవరో ఒకరు ఇంకొకరు చనిపోవాలి. అప్పుడు దాకా ఇంకొకరికి పెన్షన్ వచ్చే పరిస్థితి ఈ తెలుగుదేశం పార్టీలో ఉండేది కాదు. కానీ ఈ రోజు మనం ఎంత అనుకుంటే అంత, ఎంత జనము వృద్ధులుంటే కూడా వాళ్ళకంతా కూడా ఈరోజు పెన్షన్ ఇచ్చే పని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు పిల్లలు చదువుల విషయంలో కూడా అమ్మ ఒడి అయితేనేమి, కాలేజీకి పోయే పిల్లలకి రిహాబిలిటేషన్ అయితేనేమి, మరియు మన అక్కల చెల్లెళ్ళకి స్వయం ఉపాధి కింద చేయూత కార్యక్రమం అయితేనేమి, అన్నీ కూడా మన గడపకి వస్తాయి. దయచేసి ఈరోజు వేరే ప్రభుత్వం, వెనకటి ప్రభుత్వం మనకంతా కూడా మోసం చేసింది. మనకంతా కూడా డ్వాక్రా సంఘాలన్నీ కూడా అప్పు మాఫీ చేస్తానని మనకంతా కూడా చక్రవడ్డీ వచ్చేటట్లు పడి మనమంతా కూడా అప్పుల్లో కూరుకొని పోయేటట్లు చేస్తే.